Hello friends, welcome to my channel R S Tailoring. ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదైతే లెలిన్ శారీ ఫ్రెండ్స్. చూసారా బార్డర్ అయితే ఎంత స్మూత్గా బాగుందో. అయితే దీనికి బ్లౌజ్ అయితే ఇది ఇచ్చాడనమాట. చూసారా కనిపిస్తుందా? సన్నగా కొంచెం చెక్స్ మోడల్లో అలా టైప్లో ఉంది బ్లౌజ్, ఇది ఇచ్చాడు. అయితే నేనేం చేశానంటే దీన్ని ఇంకా బెటర్ లుక్ రావడం కోసం ఏం చేశానంటే ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నాను దీని మీదకి. ఇదిగోండి చూసారా, సన్నగా జరీలా ఉంది ఇదే బిస్కెట్ కలర్తో. అండ్ అంచు దగ్గర ఏమీ లేదు, అలా సింపుల్గా ఉందని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇది చూసారా బాల్స్ లేసి ఇప్పుడు మనకి ట్రెండీగా బయట అయితే దొరుకుతున్నాయి. కనిపిస్తుందా ఫ్రెండ్స్? చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అయితే ఫస్ట్ దీన్ని నిజంగా చెప్తున్నాను, నేనైతే చెప్తున్నాను, నేను జంగారెడ్డిగూడెం వెళ్ళినప్పుడు నాకు ఈ లేసు నచ్చిందనమాట. అప్పటికి నా దగ్గర శారీ అయితే లేదు. ఈ లేసు నచ్చిందని చెప్పేసి నేను ఏం చేశానంటే ముందు లేస్ అయితే బాగుంది, తర్వాత ఎప్పటికప్పుడు శారీ తీసుకోవచ్చులే అనుకొని వచ్చాను. రాగానే నా షాప్ ముందు మా బాబాయ్ గారి షాప్ ఉంటుందని చెప్పాను కదా, ఆ షాప్లోకి వెళ్ళగానే ఈ శారీ కనిపించింది. ఎట్లా అంటే నాడా దొరికిందని గుర్రం కొన్నారు అంటారు చూసారా మన పెద్దలు, అలాగా నాకు లేసు దొరికిందని నేనైతే శారీ కొన్నాను ఫ్రెండ్స్. నిజంగా అయితే ఇట్లానే జరిగింది. అదిగోండి లేస్ చూసారా, ఇట్లా జస్ట్ మనం ఇలా దీన్ని ఫోల్డ్ చేసుకొని ఈ లేస్ వేసుకుంటే అయితే చాలా లుక్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ లేసు అండ్ ఈ బ్లౌజు స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా ఉందో. నాకైతే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. బ్లౌజ్ కూడా అక్కడే సపరేట్గా దొరికితే తీసుకున్నాను అనమాట ఉంటే. ఇది కూడా కరెక్ట్గా ఎయిటీ పాయింట్సే ఉంది బ్లౌజ్కి సరిపోయేలాగా. ఇంక ఇది కుడితే రొటీన్గా ఉంటుంది కదా, అందరూ వేసేసుకున్నట్టే ఉంటుందని చెప్పేసి నేనైతే ఇట్లా విడిగా అయితే తీసుకున్నాను అనమాట. మీకు ఎప్పుడైనా సరే బెటర్ లుక్ కావాలి, బాగుండాలి అనిపించినప్పుడు బ్లౌజ్ అండ్ లేసు, లేసు వేసినా వేయకపోయినా బ్లౌజ్ని మార్చండి, కొంచెం వెరైటీగా థింక్ చేసి బ్లౌజ్ కొంచెం ట్రెండీగా ఉన్న స్టైల్లో తీసుకొని కుట్టించుకున్నారు అంటే మ్యాక్సిమం ఒక ఫార్టీ ఫిఫ్ ఫార్టీ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు ప్రిన్స్ కటింగ్ బ్లౌజ్ కుట్టించుకుంటే ఇప్పుడు బాగా లుక్ వస్తుంది. అదైతే నార్మల్ బ్లౌజ్ వల్ల ఎక్కువ అంత లుక్ అనిపించదు. మనం డైలీ యూస్కి అయితే ఓకే, లుక్ రావాలి, సింపుల్గా ఉండాలి, అఫీషియల్ ఉండాలి అనుకుంటే మాత్రం ప్రిన్స్ కటింగ్ టైప్ కుట్టించుకోండి. బ్లౌజ్ ఏదైనా వెరైటీగా తీసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు తక్కువ రేట్ శారీ కూడా ఎక్కువ లుక్ వస్తుంది. మీకు ఒక చిన్న కాస్ట్ అయితే చెప్తాను. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, ఓకేనా. ఈ లేస్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ. చూసారా ఎంత చీప్ అండ్ బెస్ట్ కాస్ట్ అనమాట. కానీ స్టిచ్చింగ్ చేసి కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుందంటే టూ థౌజండ్ రూపీస్ శారీలా ఉంటుంది మనకైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఇలా కావాలంటే ట్రై చేయండి మీరు కూడా. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఫస్ట్ లైక్ చేయండి చాలు. మీరు లైక్ చేస్తే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంత తక్కువ టైంలో నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. పదిహేను వందల సబ్స్క్రైబర్స్ ఉండడం కాదు కానీ ఫ్రెండ్స్, నన్ను పదిహేను వేల మంది ఫాలో అవుతున్నారని నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇంకా ఇలా నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.